హాయ్ అండి, నేను ఇవాళ కౌశలం సర్వే ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యాను. అందులో నేను డిగ్రీ బిఏ చదివాను. ఎగ్జామ్స్కి అప్లై చేసేటప్పుడు డిగ్రీ బిఏ అని పెట్టాం కదా, ఆ డిగ్రీ బిఏ మీద ఇప్పుడు ఎగ్జామ్స్లో వచ్చాయండి. బిఏ మీద క్వశ్చన్స్ ఎక్కువ వచ్చాయి. బిఏ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్లో, డిగ్రీ బిఏ వాళ్ళకి ఏమేమి క్వశ్చన్స్ వస్తున్నాయని. డిగ్రీ బిఏ మీద చాలా క్వశ్చన్స్ వచ్చాయండి, ఎక్కువ శాతం అయ్యే వచ్చాయి. లాయర్ లీగల్ నోటీస్, లీగల్ సంబంధించి లాయర్కి సంబంధించిన క్వశ్చన్స్ బాగా వచ్చాయి డిగ్రీ మీద. మళ్ళీ లాస్ట్కి దాని ప్రాబ్లమ్ సాల్వ్ క్వశ్చన్ కూడా వచ్చింది. టైప్ చేయాలి క్వశ్చన్కి, ఒక ప్రాబ్లం ఇచ్చారు, దాన్ని ఆన్సర్ రాయాలి. క్వశ్చన్ ఇచ్చారు, దానికి ఆన్సర్ కూడా రాయాలి. అట్లా 3 క్వశ్చన్స్ వచ్చాయి బిఏ మీద. అన్నీ లాయర్కి సంబంధించినవి, లీగల్కి సంబంధించినవి, లాయర్కి సంబంధించినవి. నీకు ఇలా ప్రాబ్లం వస్తే ఏం చేయగలుగుతావు సడన్గా, ఇలా కేసు వస్తే, లీగల్ కేసు ఏం వస్తే అలా ఏం ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయగలుగుతావు, ఇలాంటివి చాలా వచ్చాయి. చాలామంది అడుగుతున్నారు. నేను ఇలా రాసొచ్చా కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది. నాకు టైం సరిపోలేదు రాయడానికి కూడా. మనం ముందే ప్రిపేర్ అవ్వడానికి కూడా మనకి ఆ క్వశ్చన్స్ వస్తాయని తెలీదు, అయినా కానీ రాశాను. లీగల్కి సంబంధించిన అయితే బాగా వచ్చాయి, లాయర్కి సంబంధించిన క్వశ్చన్స్. మీరు కూడా ఎక్కువ అవే ప్రిపేర్ అవ్వి ఉండండి. డిగ్రీ బిఏ వాళ్ళైతే ఈ క్వశ్చన్స్ అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోండి, సంబంధించినవన్నీ ఇంగ్లీష్లోనే నేర్చుకోండి. క్వశ్చన్స్ కూడా ఈజీగా అర్థమైపోతాయి, చాలా ఈజీగా ఉన్నాయి. కాకపోతే మనం చదివి రాసే అంత టైం లేదు. రాసే అంత టైం ఉంటే గబగబా చదివి రాసే, చాలా అంటే చాలా ఈజీగా వచ్చాయి. కొన్ని క్వశ్చన్స్ కంప్యూటర్కి సంబంధించినవి వచ్చాయి, కొన్ని పారాగ్రాఫ్ సంబంధించిన వచ్చాయి, చాలా వచ్చాయి క్వశ్చన్స్. మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఒకటి ఉంది, స్కిల్ టెస్ట్. నేను కమ్యూనికేషన్ స్కిల్స్ ఆన్సర్ ఇచ్చా కానీ స్కిల్ టెస్ట్కి ఆన్సర్ ఇవ్వలేకపోయాను, టైం సరిపోలేదు. అందుకు ఎంత వీలైతే అంత స్పీడ్గా టైప్ చేసేయండి ఆన్సర్స్. ఎక్కువ శాతం పాజిటివే పెట్టండి, ఆలోచించి పాజిటివ్గా ఉండి ఆలోచించి పెట్టుకోండి. నేనైతే ఇలానే చేశాను.